Hi friends, welcome to cooking stories. ఈరోజు అయితే మేము మొక్కజొన్న వడలు చేసుకున్నాం. దానికోసం మొక్కజొన్నలు తీసుకొని పైన రెక్కల్ని బాగా ఒలుసుకున్నాం. ఇలా ఒలుసుకున్న మొక్కజొన్నల్ని ఇలా గింజల్ని కత్తితో కట్ చేసుకున్నాం. ఇలా ఒలుసుకున్న గింజల్ని మెత్తగా నూరుకున్నాం. మెత్తగా నూరుకున్న గింజల్ని ప్లేట్లో వేసుకున్నాం. మెత్తగా నూరుకున్న మొక్కజొన్నలోకి సన్నగా తరిగిన అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వాము వేసుకున్నాం. ధనియా పౌడరు, జీరా పౌడరు, పసుపు, ఉప్పు, కారం, శనగపిండి, వరిపిండి వేసి బాగా కలుపుకున్నాం. పెనం పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసుకొని ముందుగా కలుపుకున్న మసాలాని వడలుగా చేసుకొని వేసుకున్నాం. బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని టమాటో సాస్తో నంచుకొని తింటే ఈ టేస్ట్ని జన్మలో మర్చిపోలేము. ఫుల్ వీడియో కావాలంటే యూట్యూబ్ నేమ్ కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.